హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఆర్మీ జవాన్ని కట్టి కొట్టేసి కట్టేసి కొట్టిన టోల్గేట్ సిబ్బంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో దారుణం జరిగింది. దేశానికి సేవ చేసే ఆర్మీ జవాన్ను అత్యంత దారుణంగా టోల్ సిబ్బంది అతనిపై దాడి చేశారు. ఒక స్తంభానికి కట్టేసి కనికరం లేకుండా కర్రలతో చావబాదారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కపిల్ కవాద్ అనే సైనికుడు భారత సైన్యంలోని రాజ్పుత్ రెజిమెంట్లో పనిచేస్తున్నాడు. సెలవుల కోసం ఇంటికి వచ్చాడు. తిరిగి శ్రీనగర్ వెళ్లేందుకు ఢిల్లీ విమానాశ్రయానికి బంధువులతో కలిసి వెళ్తున్నాడు. ఆదివారం రాత్రి మీరట్ కర్నాల్ హైవేపై హైవేలోని భూని టోల్ ప్లాజా వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. దీంతో కపిల్ కవాద్ కారు దిగి తనకు ఎయిర్పోర్టుకు సమయం అయిపోతుంది అని, తాను ఆర్మీ జవాన్ని అంటూ టోల్ సిబ్బందితో చెప్పాడు. కొంచెం త్వరగా లైన్ క్లియర్ చేయాలని కోరాడు. ఈ క్రమంలో టోల్ సిబ్బంది జవాన్ మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. అంతే, టోల్ బూత్ సిబ్బంది మూకమ్మడిగా ఒక్కసారిగా జవాన్పై దాడికి తెగబడ్డారు. స్తంభానికి కట్టేసి కర్రలతో బాదారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. విషయం తెలిసిన వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు నలుగురు నలుగురు కార్మికులను అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఘర్షణకు గల కారణాలను తెలుసుకుంటున్నారు. వీడియోలను కూడా పరిశీలిస్తున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీస్ సూపరింటెండెంట్ రాకేష్ కుమార్ మిశ్రా తెలిపారు. కపిల్ కవాద్ భారత సైన్యంలోనే ఉన్నాడని, తిరిగి ఉద్యోగంలో చేరేందుకే శ్రీనగర్ వెళ్తున్నాడని పోలీసులు చెప్పారు. తొందరపడి టోల్ బూత్ సిబ్బందితో మాట్లాడడం అనంతరం అది వాగ్వాదం ప్రారంభమైందని, ఇక బాధిత కుటుంబం ఫిర్యాదు మేరకు సరూర్పూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందన్నారు. ఇప్పటికే నలుగురిని అరెస్ట్ చేయగా మిగిలిన వారి కోసం గాలిస్తున్నట్లు చెప్పారు. నిజాన్ని చూసుకున్నట్లయితే కపిల్ the Kawad గ్రామం ఒక ఆర్మీలో పనిచేసే వాళ్ళందరికీ కూడా టోల్ ఛార్జీల నుంచి మినహాయింపు ఉంది. ఇదే విషయాన్ని టోల్ బూత్ సిబ్బందికి కూడా జవాన్ తెలియజేశాడు. కానీ సిబ్బంది అందుకు అంగీకరించకపోవడంతోనే వాగ్వాదం మొదలైంది. దీంతో టోల్ సిబ్బంది రెచ్చిపోయి జవాన్ని, అతని బంధువుని కూడా ఇష్టారీతిగా చావబాదారు. జవాన్ని స్తంభానికి కట్టేసి కర్రలతో బాదారు. ఇప్పుడు ఈ గొడవ అయితే కనుక పెద్దదవుతోంది. ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేశారు. మిగిలిన వారి కోసం దర్యాప్తు చేస్తున్నారు, వెతుకుతున్నారు పోలీసులు.